గజ్వేల్ నియోజకవర్గంలో ముఖ్యంగా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ, రేపు రాబో కాలంలో మన ప్రియతమ నాయకులు ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో రేపు రాబో కాలంలో మరి రేషన్ కార్డులే కానీ, పింఛన్లే కానీ, మళ్ళా రైతు భరోసా కార్యక్రమాలన్నీ పూర్తి చేసుకొని రేపు రాబో స్థానిక ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీని కైవసం చేసుకునే విధంగా ప్రతి ఒక్కరము మరి మైనంపల్లి గారి నాయకత్వంలో, మరి స్థానికంగా మా శ్రీకాంతరావు గారి ఆధ్వర్యంలో మరి కాంగ్రెస్ పార్టీని మరి గ్రామ గ్రామాన మరి మండలాలను కూడా గెలిపించుకుంటామని తెలియజేస్తూ, మరి ప్రతి ఒక్కరు కూడా ఈరోజు మా మా ప్రియతమ నాయకులు బండారు శ్రీకాంతరావు గారి జన్మదిన సందర్భంగా మరి అందరూ విచ్చేసారు. మరి కార్యకర్తలు కానీ మరి ప్రతి ఒక్కరు కూడా మన నాయకులందరూ మరి ఉత్సాహంగా మరి వచ్చి వారికి ధన్యవాదాలు తెలియజేసేందుకు వారికి కూడా ముఖ్యంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.